क्या है?
आम सत्व, आम सत्व।
आम सत्व है। ये क्या है?
वही तो हम देख रहे हैं, वो चेक कर सकते हैं, वो चेक कर सकते हैं।
धनिया पाउडर नहीं సార్.
సార్, ఇటు చూపించండి సార్ ఒకసారి. ఒకసారి చూపించండి సార్ ఒకసారి. కెమెరా సార్ మళ్ళీ.
ఆపరేషన్ ఫ్లష్ అవుట్ అంటే ఈ మన రాష్ట్రం నుంచి గంజాయిని, మత్తు పదార్థాలని, హెరాయిన్, కొకైన్ ఇటువంటి అన్నిటిని మన రాష్ట్రాన్ని నుంచి తరిమి కొట్టడం ఆపరేషన్ ఫ్లష్ అవుట్ అంటే. ఈ ప్రోగ్రామ్ మన ప్లాన్ చేశారు గౌరవ డీజీపీ గారు. ఆ డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు మనం ఆ వన్ వీక్ బ్యాక్ ఒక ఆపరేషన్ ఫ్లష్ అవుట్ అనేది మనం ప్రోగ్రామ్ టేకప్ చేయడం మొదలు స్టార్ట్ చేశాం. ఇది మనకి ట్రైన్స్లో ఎక్కువగా ఈ గంజాయి, మత్తు పదార్థాలు ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయని చెప్పి ఎక్కువగా మనకి సమాచారం ఉంది. దాని మేరకు ట్రైన్స్లో ప్రయాణం చేసే వాళ్ళందరినీ చెక్ చేయడం, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి ఎక్కువగా ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ అవుతాం, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఆ నేపథ్యంలో మనం లాస్ట్ వీక్ ఇదే కోరమండల్ ఎక్స్ప్రెస్లో మనం గంజాయి ట్రాన్స్పోర్ట్ జరగడం మనం గమనించాం. ఒక టీము ఏలూరు నుంచి మన ఐజీ మన హై హకీర్ హకీర్ రవి రవికృష్ణ గారు హకీర్ రవికృష్ణ గారి ద్వారా ఆధ్వర్యంలో ఒక టీము ఏలూరు నుంచి ఇక్కడ వరకు ట్రావెల్ చేసి అన్ని కంపార్ట్మెంట్లు చెక్ చేసి ఆ గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ఈ గంజాయిని కూడా రా గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే అక్కడ దొరికిపోవడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు టెక్నికల్గా ఏం చేశారంటే ఈ గంజాయిని మెల్ట్ చేసి ఒక చాక్లెట్ రూపంలో తయారు చేసి ఇది ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అందుకోసం మనం ఎవ్రీ వీక్ ఒక మన జాయింట్ ఆపరేషన్ ఒకటి స్టార్ట్ చేసాం, ఆపరేషన్ ఫ్లష్ అవుట్లో. దానిలో లా అండ్ ఆర్డర్ పోలీస్ వారు, G R P, R P F plus eagle team eagle team వారి ఆధ్వర్యంలో మనందరం కూడా ఇవన్నీ ఆపరేషన్ టేకప్ చేస్తున్నాం. అదే మాదిరి ఈవేళ కూడా మనకి కోరమండల్ ఎక్స్ప్రెస్లో ఈ నాలుగు ఉన్నటువంటి టీం, నాలుగు ఆర్గనైజేషన్లు ఉన్నటువంటి టీము ఏలూరులో బయలుదేరి ఈ కోరమండల్లో చెక్ చేయడం జరిగింది. ఆ చెక్కింగ్స్లో మనం ఒక ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి ఈ రిఫైన్డ్ గంజాయి చాక్లెట్స్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది అక్కడ మన వెస్ట్ బెంగాల్ నుంచి చెన్నైకి ఏదో పనుల నిమిత్తం వెళ్తున్నట్టుగా వీళ్ళు ప్రిటెండ్ చేస్తూ ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఈ ట్రాన్స్పోర్ట్ కాకోకుండా పకడ్బందీగా వ్యూహాత్మకంగా మనం వీళ్ళంతా కూడా పట్టుకుని ఫర్దర్గా గంజాయి ట్రాన్స్పోర్ట్ కాకుండా చూడడానికి ఈ ఆపరేషన్ ఫ్లెష్ అవుట్ అనేది మనం ఉపయోగించుకుంటున్నాం.
ఇది మామూలుగా గంజాయి ఒక లీఫ్లా ఉంటుంది. దాన్ని గంజాయి మామూలుగా త- తయారు చేసి దాని గంజాయిని గంజాయిగా ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఒక బ్యాగ్ కావాల్సి ఉంటుంది. ఒక స్టూడెంట్ బ్యాగో లేదంటే హ్యాండ్ బ్యాగో ఇలా క్యారీ బ్యాగో ఏదో ఒకటి కావాల్సి వస్తుంది. దాని గురించి వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని మెల్ట్ చేసేసి ఒక లిక్విడ్ కాకుండా మామూలుగా సాలిడ్ చాక్లెట్ రూపంలో తయారు చేసి ఆ పదార్థాన్ని ఇలాగ ప్యాకింగ్ చేసి తీసుకెళ్తూ ఉంటారు.